Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. లోక్సభ ఎన్నికల కౌంటింగ్లో గోల్మాల్ జరగబోతుందా? అవకతవకలు చోటు చేసుకోబోతున్నాయా? లేక ఇప్పటికే ఈవీఎం మిషన్లను ట్యాంపర్ చేశారా? ఫలితాలను మార్చేశారా? కౌంటింగ్ రోజు ఏదో మాయాజాలానికి కుట్ర జరుగుతుందా? ఇది నేను చెప్తుంది కాదు. దేశంలో ఈ చర్చ ఉందన్నమాట వాస్తవమే. చాలామంది దీనిపై చర్చించుకుంటారు. కానీ ఇప్పుడు ఇది నేను చెప్తుంది కాదు. ప్రముఖ పౌర సంఘాలు, పౌర సంస్థలు దీనిపై పెద్ద అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. modi ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు పెద్ద కుట్రే పన్నిందని, ఆ కుట్రలో భాగంగా ఎన్నికల ఫలితాల రోజు మహాకుట్ర చేస్తారని, మాయాజాలం చేస్తారని, ఫలితాలను తారుమారు చేస్తారని, లెక్కలను కింద మీద చేసి అటు ఇటు మార్చేసి మళ్లీ bjp గెలిచేలా చేస్తారని ఈ పౌర సంస్థలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఇందులో భాగంగానే పౌర సంస్థలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈసీ modi కి పూర్తి అనుకూలంగా మారిందని, ఎన్ని ఫిర్యాదులు వచ్చినా bjp నేతలపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఈ పౌర సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఖచ్చితంగా పోలింగ్ రోజు వీళ్ళు మాయాజాలం చేసే అవకాశం ఉందని ఈ సంస్థలు తీవ్రస్థాయి ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 125 పౌర సంస్థలు ఈ రకమైన అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాయి, ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ సంస్థల ప్రతినిధులు బెంగళూరులో సమావేశమయ్యారు. ఈసీకి ఒక సుదీర్ఘ లేఖను విడుదల చేశారు. ఈసీ కంటే ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో రిటర్నింగ్ అధికారులు ఉంటారో వారందరికీ లేఖ రాశారు. ఈసీపై తమకు నమ్మకం లేదు, ఈసీ modi కి అనుకూలంగా వ్యవహరిస్తోంది, bjp నేతలపై ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా, ఎన్నికల ప్రచారంలో ఎన్ని కంప్లైంట్లు వచ్చినా ఈసీ ఎంత మాత్రం పట్టించుకోలేదు. అదే ప్రతిపక్షాలకు సంబంధించి అయితే ఈసీ కొరడా జులిపించింది, కానీ bjpని పట్టించుకోలేదంటూ ఈ సంస్థలు ఆరోపిస్తున్నాయి. ఇందులో భాగంగానే తమ సుదీర్ఘ లేఖలో ఈసీకి ఈసారైనా ఎన్నికల పోలింగ్ సక్రమంగా జరగాలని, ఎలాంటి మాయాజాలం లేకుండా, ఎలాంటి కుట్రకు తావు లేకుండా పారదర్శకంగా వీడియో రికార్డింగ్ చేసి మరి ప్రతి ఓటు లెక్కింపును వీడియో రికార్డింగ్ చేసి మరి నిర్వహించాలని ఈసీకి ఈ పౌర సంస్థలు ఒక సుదీర్ఘ లేఖలో విజ్ఞప్తి చేశాయి. ఫలితాల కౌంటింగ్ అప్పుడు అంటే ఓట్ల లెక్కింపప్పుడు ఏమాత్రం తొందరపడకుండా, bjp ప్రభావానికి గురి కాకుండా, కేంద్రంలో అధికారంలో ఉంది కదా అని దానికి వత్తాసు పలకకుండా పారదర్శకంగా కౌంటింగ్ జరపాలని ఈ సంస్థలు ఈసీని సూటిగా కోరాయి. అంటే ఈసీపై సూటిగా ఆరోపణలు సంధించాయి. ఖచ్చితంగా ఏదో కుట్ర జరగబోతోంది, మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు modi ఒక మహాకుట్రకు తెరలేపారని, ఇదే మిషన్ల TAMPERING కావచ్చు, లెక్కలు తారుమారు చేయొచ్చు, అక్కడున్న ఏజెంట్లను భయభ్రాంతులకు గురి చేయొచ్చు, ఎలాగైతేనేం ఖచ్చితంగా modi గెలిచేందుకు కుట్ర చేస్తున్నారని దీన్ని నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎలాంటి భేషజాలు లేకుండా, ఎలాంటి భయానికి తావు లేకుండా పోలింగ్ కౌంటింగ్ నిర్వహించి సరియైన ఫలితాలు విడుదల చేయాలని, లేకపోతే దేశంలో ఆందోళన తలెత్తే అవకాశం ఉందని, ఈసీపై నమ్మకం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని ఈ 125 పౌర సంస్థలు డైరెక్ట్గా తమ లేఖలో హెచ్చరించాయి.